ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్ విషయానికి వెళ్ళే ముందు ఈ వీడియోని పూర్తిగా చూసి ప్లీజ్ మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ముందుగా టాపిక్ విషయానికి వస్తే, ఏ పార్టీకైనా సరే, ఏ రాజకీయ పార్టీకైనా, భారత భారతదేశంలోనే కాకుండా ఏ పార్టీలైనా సరే రాజకీయ వ్యవస్థలో ఒక పార్టీగా ముఖ్యంగా నిలబడే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కార్యకర్త. ఫస్ట్ కార్యకర్త లేకపోతే అసలు ఆ పార్టీయే లేదని అది నా ఫీలింగ్. సో అంటే ఈ మాటలు ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, అంటే కార్యకర్త అనే విషయం మీద నేను ఎప్పటి నుంచో వీడియో చేయాలనుకున్నాను, కానీ సందర్భం అనేది కుదరలేదు అనమాట. సో ఈరోజు మనకి ఆంధ్రజ్యోతిలో కానీ ప్లస్ మనకి ఏంటంటే ఈనాడులో రెండు వార్తలు చూసి కార్యకర్తలు ఏ విధంగా చితికిపోతున్నారు, కార్యకర్తల ఆవేదన ఎలా ఉందనేది తెలియజేయడానికే నేను ముందుకు వచ్చాను. సో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి సో రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఎన్డీఏ ప్రభుత్వానికి ముఖ్యంగా పాటుపడింది మాత్రం కార్యకర్తే. సో మనకేంటంటే నాయకులు ఎంత కష్టపడ్డారో లేదో తెలియదు, కానీ మన కార్యకర్తల మట్టుకి సో మనకి అసలు ఎంత వీరోచితంగా కష్టపడ్డారంటే అంత వీరోచిత. నేను దగ్గరుండి చాలా లైవ్గా చూసాను అనమాట. ఎందుకంటే నేను కూడా ఒక కార్యకర్తే కాబట్టి నాకు తెలుసు అది, ఓకేనా. అంటే మనకి ఏ పార్టీ అనేది అది సెకండరీ, అది ఒక కార్యకర్త అనమాట. ఒకప్పుడు నేను మంచి కార్యకర్తను కాబట్టి సో ఎంత వీరోచితంగా పోడాము పోరాడాము, ప్లస్ మనకి ఏంటంటే ఆ ప్రాంతంలో ఉండే రాజకీయాలు అవన్నీ ఎట్లా తట్టుకొని నిలబడ్డారు అనేది ఒక కార్యకర్తకే తెలుసు. ఒక నాయకుడు ఏంటంటే మనకేంటంటే జస్ట్ మనకేంటంటే ఆయన గెలుస్తారు ఓడిపోతారు అవన్నీ సెకండరీ, కానీ అక్కడ బాధలు పడేది బాధలు అనుభవించేది మాత్రం ఒక కార్యకర్తే. సో మనకి ఆ ప్రాంతంలో ఒక మాటలు కానీ ఏసడింపులు కానీ ప్లస్ మనకేంటంటే సో అంటే వ్యతిరేక పార్టీలో అధికారుల మీద వచ్చే ఒత్తిళ్లు కానీ, వ్యతిరేక పార్టీల యొక్క రాజకీయ నాయకులు సో వాళ్ళ మీద అనే మాటలు కానీ, వాళ్ళ మీద చేసే ఒత్తిళ్ళు కానీ అవన్నీ అనుభవించేది ఒక కార్యకర్త. ఆ కార్యకర్తగా ఆ కార్యకర్తకి విలువ లేదనేదే నేను ఇప్పుడు చేస్తున్న వీడియో కానీ మెయిన్ సారాంశం అనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే మనకేంటంటే ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక కార్యకర్త అనేది ఎంతో మనకేంటంటే చితికిపోతున్నాడు, ప్లస్ అనుకున్న కార్యకర్తకే వాల్యూ లేదనేది నా ఫీలింగ్. సో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అసలు కార్యకర్తలను పట్టించుకున్న వాళ్ళే లేరనమాట. కేవలం ఏంటంటే ఆయన ఏంటంటే ఒక ప్యారలల్లో ఒక సంస్కృతిని తెచ్చారు కాబట్టి మనకి వాలంటీర్లు కానీ వాళ్ళే వాలంటీర్లు వాళ్ళే కార్యకర్తలు అనుకోవచ్చు. సో నిజమైన కార్యకర్తలు వాలంటీర్లుగా చేయలేదు, ప్లస్ మనకేంటంటే వాళ్ళు కూడా చితికిపోయారు మనకేంటంటే. కానీ కార్యకర్తలు అనేది కానీ మనకేంటంటే కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీకి బలం కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే బలం కాబట్టి. సో అంటే మనకి ప్రస్తుతం మనకి తెలుగుదేశం పార్టీలో కానీ జనసేనలో కానీ మనకి బీజేపీలో కానీ, సో బీజేపీ కొంచెం పక్కన పెడితే మనకి తెలుగుదేశం కానీ జనసేన కానీ ఈ రెండు పార్టీలకి కార్యకర్తలే మెయిన్. కానీ కార్యకర్తకైతే న్యాయం జరగట్లేదు. ఎందుకని చెప్తానంటే నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను.
సో మనకేంటంటే ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే మనకేంటంటే సో మనకేంటంటే ఎప్పటి నుంచో డివిజన్లలో కానీ వార్డుల్లో కానీ గ్రామాల్లో కానీ సో మనకేంటంటే గ్రామాల్లో ఉన్నటువంటి కాలనీల్లో కానీ చేసేటువంటి కార్యకర్తను ఎవరు పట్టించుకోవట్లేదు. అంటే ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే మనకేంటంటే వాళ్ళు ఏంటంటే జస్ట్ ఓట్లప్పుడు మాత్రమే ఓట్లు వేయించారు. తర్వాత వాళ్ళ ద్వారా మనకి అమౌంట్ కానీ ప్లస్ మనకి వాళ్ళ ద్వారా మనకి ఏంటంటే అమౌంట్ అనేది ఏమి రాదు కాబట్టి మనకేంటంటే నాయకులు కూడా పట్టించుకోవట్లేదు. సో దానివల్ల కార్యకర్తలకు సరైన న్యాయం జరగట్లేదు. అలానే కాకుండా మనకి ఎన్నికల సమయంలో మనకి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సో వీరోచితంగా పోరాడి ప్లస్ మనకి వాళ్ళతో గొడవలు పెట్టుకొని మనకి సో మనకి అంటే ఫ్యామిలీస్లో కూడా ఎలా ఉంటారంటే మనకి ఏంటంటే కొంతమంది టీడీపీ ఉంటారు, కొంతమంది వైఎస్ఆర్సీపీ ఉంటారు, కొంతమంది వేరే వేరే పార్టీలు ఉంటారు అనమాట. సో మనకేంటంటే అంటే మనకి అన్ని పార్టీలకి కార్యకర్తే బలం. కానీ ఏంటంటే ఒకే ఇంట్లో మనకి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒకే ఇంట్లో రెండు మూడు పార్టీలు కూడా ఉంటాయి అన్నమాట. సో అలా ఏ పార్టీకి ఆ పార్టీకి కార్యకర్తలుగా అండగా నిలిచారు. కానీ మనకి ప్రస్తుతం మనకి ఇప్పుడు ఈటీవీలో మనకి ప్రస్తుతం ఈరోజు ఈనాడులో రెండు వార్తలు వచ్చాయన్నమాట. సో మనకేంటంటే గనుల శాఖ మంత్రి గారు అంటే అంటే మనకి కొల్లు రవీంద్ర గారు చేశారో లేకపోతే మనకేంటంటే ఎవరు చేశారో తెలియదు. కానీ సో సంక్రాంతి అప్పుడు ఏంటంటే మనకి సో మనకి మనకి పాలన అనేది కొంచెం స్తబ్దుగా ఉండిద్ది. మనకి ఎవరు వాళ్ళు మనకి చంద్రబాబు నాయుడు గారు కానీ ప్లస్ మనకి ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి మనకి ఏంటంటే అదే టైంలో మనకేంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి ప్లస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తమ్ముడుగా అయినటువంటి ఆయన గారి ఫైల్ కదిలి సో మనకి పులివెందుల్లో వంద కోట్లకు సంబంధించినటువంటి సున్నపురాయి లీజుని మనకి ఆయనకి కట్టబెట్టారు. సో అంటే అక్కడ కష్టపడిన కార్యకర్తలు ఏమైపోతారు? సో ఇప్పుడు మనకి ఏదంటే మీరు మీరు ఒకటైపోయారేమో తెలియదు కానీ అక్కడ సో వీరోచితంగా కష్టపడి మనకి ఏదైనా బీటెక్ రవి గారికి అండగా నిలబడిన పులివెందుల కార్యకర్తలు కానీ వాళ్ళు కానీ ఏమైపోతారు? సో రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉంటారు, శాశ్వత మిత్రులు ఉంటారు కదా. కానీ కార్యకర్తలు అలా కాదు. ఒక పార్టీ సైడ్ నిలబడ్డారు అంటే మనకేంటంటే ఆపోజిట్ వాడు శత్రువులకే భావిస్తారు, శాశ్వత శత్రువులకే బాధిస్తారు. మనకేంటంటే కార్యకర్త మనకి ఇప్పుడు ఈ వాళ్ళ అధికారంలో ఉన్న పార్టీ పార్టీ అప్పుడే మనకి మంచి చేసుకోలేకపోతే మనకి మనకి వ్యతిరేక పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చేస్తారు అతనికి మంచి? అలా కార్యకర్తలు నలిగిపోతున్నారు అనమాట. మనకేంటంటే ఏ ప్రాంతంలో అయినా సరే మనకేంటంటే ఎమ్మెల్యే గారు గెలవగానే మనకేంటంటే ఆయన పక్క ఒక కోటరీ ఏర్పడిపోతుంది. సో ఆ కోటరీలో ఎలా ఉండిద్దంటే మనకేంటంటే గత ప్రభుత్వంలో ఆయన ఎవరైతే దుమ్మెత్తి పోసారో, ఆయన ఎవరైతే తిట్టారో మనకి వాళ్ళే ఈయన దగ్గరికి వచ్చి చేరతారనమాట. ఈయన దగ్గరికి వచ్చి చేరి సో వాళ్ళ ద్వారా అంటే వాళ్ళకి లొసుగులు తెలుసు కాబట్టి, అమౌంట్ లొసుగులు అవన్నీ తెలుసు కాబట్టి, అదే కాకుండా అక్రమాలు చేసి ఉంటారు కాబట్టి మనకి ఏంటంటే వాళ్ళ అక్రమాల్లో వాటా కానీ లేకపోతే వాళ్ళ అక్రమాల్లో మనకి ఏంటంటే షేర్ కానీ అవన్నీ ఇచ్చేసి సో వాళ్ళ కింద చేరతారు. వాళ్ళ కింద చేరేసి మనకి ఏంటంటే నయా దందా మొదలు పెడతారు అనమాట. సో నయా దందా మొదలుపెట్టి ఎలా ఉంటుందంటే మనకేంటంటే అప్పటి వరకు కష్టపడి అప్పటి వరకు జెండా మోసిన కార్యకర్త ఎవరైనా సరే మనకి టీడీపీ అయినా సరే, జనసేన అయినా సరే, బీజేపీ అయినా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే అప్పటి వరకు చేసిన కార్యకర్తను ఎవరు గుర్తించరు. సో మనకేంటంటే టీడీపీ అయినా కానీ, జనసేన కానీ, ప్లస్ మనకి వైఎస్ఆర్సీపీ అయినా కానీ, బీజేపీ కానీ, ఏ పార్టీ అయినా సరే మనకి ఏంటంటే సో ఎలక్షన్స్ అయిపోతాయి. ఎలక్షన్స్ అయిపోయి counting counting agent plus counting centre నుంచి బయటకు వచ్చిన తర్వాత గత కొన్ని రోజుల వరకు పట్టించుకుంటారేమో కానీ తర్వాత అనేది కార్యకర్త అనేది సో పూర్తిగా కార్యకర్త ఆశలు సజీవం అయిపోతాయి, కార్యకర్త యొక్క నమ్మకం పోయిద్ది. కార్యకర్త ఎలా అయిపోతారంటే మనకేంటంటే సో ఇటు ఈ పార్టీకి అంటే అతను సపోర్ట్ చేసిన పార్టీ సైడు పనులు అవ్వవు. సో మనకి వ్యతిరేక పార్టీ వాళ్ళకి పనులు అవుతుంటేనేమో ఈయన చూసుకోలేడు, అలా ఉంటుంది అనమాట. మనకి ఏంటంటే ప్రస్తుతం కూడా అలానే జరుగుతుంది. సో మనకి ఎలా అయితే మనకి గనుల శాఖ నుంచి వంద కోట్లు సున్నపురాయి కేటాయించారో అలానే కాకుండా మనకి ఏంటంటే వివిధ నియోజకవర్గాలు, ఒక నియోజకవర్గం అని కాదు, ప్రతి నియోజకవర్గంలో ఒక కార్యకర్త బాధ అనేది చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. సో మనకేంటంటే ఎవరైతే గ్రామ స్థాయిలో కార్యకర్త ఉంటారో మనకి అతనికి ఆపోజిట్గా ఉండే వ్యక్తికి అతనికి పనులు అవుతాయి అనమాట. సో ఏదైనా కేసులు కట్టినా కానీ, పోలీస్ స్టేషన్లో ఏదైనా ఏదైనా జరిగినా కానీ, బెల్ట్ షాపుల్లో కానీ ఆయనకి న్యాయం జరిగిద్ది. కానీ సో మనకేంటంటే ఏదైతే అధికార పార్టీకి కొమ్ము కాసి అధికార పార్టీ జెండా మోసి అధికార పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి ఆ కార్యకర్త అనే వాళ్ళు ఎవరికి కనపడరు. అది ప్రతి నియోజకవర్గంలో ఉండే ప్రాబ్లమే, ప్రతి నియోజకవర్గంలో ఫేస్ చేస్తున్న కార్యకర్త చేస్తున్న ఫేస్ చేస్తున్న పెద్ద ప్రాబ్లం అన్నమాట. మనకి కార్యకర్తను బతికించాలి, కార్యకర్త బతికితేనే ఏ పార్టీ అయినా బతుకుతుంది. అదేంటంటే మనకేంటంటే ప్రస్తుతం మనకేంటంటే సో వైఎస్ఆర్సీపీ అప్పుడు కార్యకర్తలను పక్కన పెట్టేసి వాళ్ళు ఒక వాలంటరీ వ్యవస్థ తెచ్చి అది ఏదైతే తప్పు చేశారో అలాంటి తప్పులు ప్రస్తుత ప్రభుత్వం అయితే చేయట్లేదు. కానీ మనకు స్వయాన మనకి చంద్రబాబు నాయుడు గారే నేను టెలికాన్ఫరెన్స్లో మనకి సో కొత్తగా వచ్చిన పార్టీ నాయకులు కానీ వేరే పార్టీ నుంచి మెర్జ్ అయిన పార్టీ నాయకులకు వాల్యూ ఇవ్వకుండా ఎప్పటి నుంచో పనిచేస్తున్న సో జెండా పట్టుకుని కొమ్ము కాసిన పార్టీకి కొమ్ము కాసినటువంటి కార్యకర్తలకు వాల్యూ ఇవ్వండి, వాళ్ళకే పదవులు ఇవ్వండి అనేది అంత మాట అన్నారంటే మనకి సో మనకి టీడీపీలో కానీ జనసేనలో కానీ ప్లస్ మనకి బీజేపీలో కానీ ఏ పార్టీలైనా సరే మనకి కార్యకర్తల మీద ఎంత వివక్ష చూపుతుంది, ఎంత అంటే మనకి ఎంత ప్రాబ్లం కనబడుతుందని మనకి స్వయాన చంద్రబాబు నాయుడు గారే అన్నారనమాట. సో నేను చెప్పేది కూడా ఏంటంటే మనకి సో కార్యకర్త లేకపోతే అంటే నాయకులు అనేవాళ్ళు రేపు ఏ పార్టీలో ఉంటారో తెలియదు. సో మనకి సో ఆరు నెలలు అటు ఉండొచ్చు, ఆరు నెలలు ఇటు ఉండొచ్చు, రేపు అధికారంలో మళ్ళీ వేరే పార్టీలోకి వెళ్ళిపోవచ్చు, ఎట్లయినా మెర్జ్ అయిపోతారు. కానీ జెండా పట్టుకున్న కార్యకర్త మాత్రం ఎప్పటికీ మారడు. సో కార్యకర్తను నమ్ముకోండి, కార్యకర్తని గెలిపించాల్సిందిగా నేను కోరుతున్నాను. సో ఏ టీడీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, ప్లస్ వైఎస్ఆర్సీపీ అయినా సరే, కాంగ్రెస్ అయినా, ఏ పార్టీలో అయినా సరే సో మీ మీ అధికారంలో ఉన్నప్పుడు ప్లీజ్ దయచేసి కార్యకర్తలను పట్టించుకొని కార్యకర్తలు ఏమైనా పనులు కావాలంటే చేసి పెట్టి వాళ్ళ అభివృద్ధిలో మనకి ఆర్థికంగా వృద్ధి చెందితేనే కదా మనకి రేపొద్దున వాళ్ళ ద్వారా ఒక నాలుగు ఓట్లు వేసి సో మీ మళ్ళీ మీ పార్టీని అధికారంలోకి తెచ్చేది. అంటే ఈ వీడియో ద్వారా ప్రతి నియోజకవర్గంలో ఫేస్ చేస్తున్న కార్యకర్తలకు కానీ ఎంతోమంది మనకేంటంటే నేను చాలా గ్రూపుల్లో ఉన్నటువంటి గ్రూపుల్లో పడుతున్న బాధలు కాబట్టి అవన్నీ నేను చెప్పడానికి ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో మొత్తం మీద మీరు చూసి పూర్తిగా చూసి మనకేంటంటే ఒక కార్యకర్తని ఎలా నలిగిపోతున్నాడు, మీకు ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంది కానీ, లేకపోతే ఏంటంటే నేను చెప్పింది ఏందన్నా తప్ప, లేకపోతే క్లియర్ కట్గా మీరు చెప్పి మీ యొక్క అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Thank you so much అండి. ప్లీజ్ సేవ్ the కార్యకర్త అండ్ పార్టీ. జై జవాన్, జై కిసాన్, జై హింద్. అంటే నేను చెప్పింది ఏంటంటే కార్యకర్త అనేది ఏ పార్టీకి సంబంధించైనా సరే, ఒక పార్టీ అని కాదు, అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఏ పార్టీకైనా సరే ప్లస్ కార్యకర్తే ముఖ్యం కాబట్టి మనకి ఒక పార్టీకి అని చెప్పట్లేదు. అంటే ప్రస్తుతం జరుగుతున్న ప్రాబ్లం బట్టి మీ ముందు చెప్పడానికి ఈ వీడియో చేశాను. Thank you so much అండి.